హాయ్ అండి అందరికీ, welcome to moms by Kumar Ajay Kumar అండి. నేను పెదకంచిప్రోలు వెళ్తున్నాను. తిరుపతమ్మ తల్లి గుడి దగ్గర బస్ స్టాండ్లో చూడండి ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారంటే కనీసం 10 బస్సులు వేసి ఉంటారండి. 10 బస్సులో మేము 8 బస్సులు దాకా ఉన్నాము. 8 బస్సులకి వెళ్ళిపోయినా సరే ఇంకా ఎంతమంది జనం ఉన్నారు వెయిటింగ్ అండి. చూస్తానికి ఏమో తక్కువ మంది అనుకుంటున్నాం, బస్సు వచ్చే టైంకి ఎంతమంది వచ్చేస్తున్నారంటే తెలియలేదు. నైట్ మేము 10ంటికి అండి కూర్చున్నారు ఇక్కడ, అందరం కూర్చున్నాము. ఎవరి వాళ్ళే అందరూ కూర్చున్నామండి. అసలు మామూలుగా లేరు జనం అయితే. బస్సు బయలుదేరే టైంకి వచ్చేస్తారు. దిగిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇదేనండి పెదకంచిప్రోలు వచ్చేసాం. మేము బ్యాక్ సైడ్ దిగాం. బస్సు చాలా దూరాన్ని ఆపారు. అక్కడి నుంచి నడుచుకుంటూ గుడి దగ్గరికి వచ్చేసాం. చూడండి బ్యాక్ సైడ్ అమ్మవారి గుడి చాలా బాగుందండి. తిరునాళ్ళ టైం కదా, ఇంకా అసలు బాగా బాగుంది. అక్కడ కనిపించేది ప్రభ అన్నమాట. చూడండి ఎంత డెకరేషన్ చేశారంటే లైటింగ్ సెట్. వారం రోజులు ఇలానే ఉంటుందంట. తిరునాళ్ళు కదా, భలే ఉంటే పసుపు బొళ్ళు వస్తాయండి ఐదో రోజున. పసుపు బొళ్ళు కోసం చాలా మంది ఉంటారు. బట్ మాకు కుదరడం లేదు, మేము ఉండమన్నమాట. ఒక నైట్ ఉండటానికి వచ్చేసాం. ఒక నైట్ ఉండి వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చామండి. ఆ రోజు ఇక్కడ మాయల పకీర్ యాక్షన్ జరుగుతుందండి.
షాము ఏడి?
ఈ పక్కన ఏమంటారంటే మాయల పకీరే అంటారు, అదొక నాటకం అన్నమాట. చూడండి ఇక్కడ ఆయన ఏదో చేస్తున్నాడు. కాసేపు చూశాను, నాకు అది కూడా తెలీదు. చూస్తా చేస్తున్నాడు. నేను కొద్దిగా వీడియో తీసుకుని ఇంకా మూవ్ అయిపోయాను, మా వాళ్ళు వెళ్ళిపోతున్నారని. అది కూడా బాగుంది. ఎదరొచ్చేసి ఇంకో నాటకం వేస్తున్నారంట, ఆ తిరుపతమ్మ తల్లి వారి బుర్రకథ. అది కొంచెం తీశాను, అది కూడా చాలా బాగుందండి, చూడాలనిపించింది. ఇది ఇక్కడ మాయల పక్కి, మాయా బజారా మాయల పక్కీరో ఏదో చెప్పారు, నాకు అర్థం కాలేదు. బాగానే చేస్తున్నాడు యాక్షన్ అయితే, నాకు బాగానే నచ్చింది. చూద్దామని తీద్దాం అనుకునే లోపు ఎంతమంది పడుకున్నారో చూడండి. నైట్ ఎప్పుడు వచ్చేసిన వాళ్ళు అందరూ ఇక్కడే పడుకున్నారు. మామూలుగా లేదండి. విడిగా అయితే ఇక్కడ పొంగల్ చేసుకుంటారు.
చూడండి అసలు ఎంత బాగుందో గుడి డెకరేషన్. తిరుపతమ్మ వారి కథ కూడా చాలా బాగుంది కదండి. నేను మళ్ళీ వీడియో చేస్తానండి, చాలా తీశాను ఆ అమ్మవారిది. కొంచెం చాలా పర్లేదు బాగానే తీశాను, అది కూడా వీడియో చేస్తాను చూడండి, పెడతాను ఫ్రెండ్స్ అందరినీ. డెకరేషన్ ఎదరు డెకరేషన్ ఎంత బాగుందో, ఇది కూడా ఒక లొకేషన్గా చాలా బాగుంటుందని నేను తీశాను. మేము ఎప్పుడు తిరునాళ్ళకి వెళ్తాం కానీ తిరునాళ్ళు అయిపోయిన తర్వాత వెళ్తాము. ఇది ఫస్ట్ టైం తిరునాళ్ళు వచ్చాను. అసలు ఎంతమంది జనం ఉన్నారంటే చూశారు కదా ఇందాక కథ దగ్గర, బుర్రకథ దగ్గర ఎంతమంది ఉన్నారో. అక్కడ మా ఇంటి దగ్గర వేషం ఉన్నారు. మేము ఏట్లోకి వెళ్తామండి. ఇక్కడ షాపులు ఏం కావాలంటే అన్నీ అసలు టెడ్డీ బేర్లు కానీ బొమ్మలు కానీ అసలు ఎన్ని ఉన్నాయంటే పుల్లలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. చక్కగా ఇక్కడ బొమ్మలు చేసుకోవటానికి. అసలు చూడండి షాపులు కూడా ఎంత బాగున్నాయి అనుకున్నారండి. ఈ పంటలు చేయటానికి కింద డౌన్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఆ డౌన్కి ఎలా వెళ్తామో కూడా చూపిస్తాను మీకు. చూడండి ఇక్కడ చుట్టుపక్కల ఎంత పెద్ద గుడేనండి అసలు. చిన్న సైజు తిరుపతి లాగా ఉండిద్ది మనకి. తిరుపతి అంత బాగుంటుందండి. స్పెషాలిటీ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. రూములు కావాలంటే రూములు ఉన్నాయి. తోటలోకి వెళ్తే కూడా తోట కూడా చాలా బాగుండిద్దండి. మామిడి తోటలో ఎంత నీట్గా ఉండిద్దంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ఎవరన్నా ఉంటే ఎవరన్నా రండి. షాపులు చూడండి భలే ఉన్నాయో. కింద డౌన్కి వెళ్ళే రోడ్డు అండి ఇది. మేము డౌన్కి వెళ్దానికి వచ్చేసాము. ఎంతమంది వెళ్తున్నారో చూడండి. అందరూ వీళ్ళందరూ ఉంటారనమాట. ఒక 5 డేస్ 3 డేస్ అలా ఉంటారు వీళ్ళందరూ. ఈ షాపుల మధ్యలో నుంచి వెళ్ళాలంటే కింద అంటే ఏరు అనమాట. ఏట్లోకి వెళ్ళి స్నానం చేయాలి. ఏరంటే మీకు ఎలా చెప్పాలో నాకు తెలియదు. మా సైడ్ ఏరు అంటారు, రేవ్ అంటారు, నది అంటారు. కృష్ణా నది అనమాట ఇక్కడ ప్రవహించేది. దాంట్లోకి స్నానం చేయడానికి వెళ్తున్నారు. ఇప్పుడైతే వాటర్ అయితే కొంచెం తక్కువగానే ఉండి, మేము నైట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు వీడియో తీయడానికి అవ్వలేదు నైట్ టైము. వీలైనంత వరకు చాలా వరకు తీసానండి నేను.
మీరు చూసుకోండి ఒకసారి. ఇంకా చూడండి అందరూ బ్యాగులు పట్టుకుని ఎలా పోతున్నారు బలోమంటారు. ఇవన్నీ షాపులు, ఇగో షాపులు అనమాట. పాకాలు అంటారనమాట. పైన తాటేకులు పాకాలు వేసి కింద పొయ్యిలు వేస్తారు, అద్దెకి అనమాట అవి. మనం ఎవరైనా రూమ్లో ఉండవలసిన రూమ్లో ఉండొచ్చు. ఇలా మేమైతే ఇట్లా పాకాలోకి వచ్చేస్తామండి. ఈ పాకాలో చాలా బాగుంటది. రూమ్లు అంటే మనం ఎప్పుడు చేసేదే కదా, ఇంటి దగ్గరైనా ఏదైనా. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది కింద అంతా ఇసుక అండి. ఇసుకలో నడుచుకుంటూ వెళ్తే చాలా బాగుండిద్ది, చాలా బాగుండిద్ది అండి. ఒకసారి అనుభవించాలి ఏదైనా. మనం అది రూమ్లో ఎక్కడైనా చేసుకుంటాం కదా, పొయ్యిలు స్పెషాలిటీ అంతా బాగుండిద్ది. మీకు పొయ్యిలు చూడండి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఒక పాకాలో వచ్చేసి ఇట్లా పొయ్యిలు వరుసగా పెడతారండి, అటు సైడు ఇటు సైడు. మనం పొంగల్ చేసుకోవటానికి చాలా బాగుండిద్ది. మనం ఇక్కడే నైట్ స్టే చేయడం కూడా ఇక్కడేనమాట. పైన చూడండి తాటేకులు అనమాట. మొత్తం తాటేకులతోనే. వేసవికాలం తాటేకుల్లో ఉండటం ఎంత బాగుంటుందండి. పక్క ఆ హోటల్లో పరజా ఇస్తారు. ఆ పరజా ఒక ప్లేస్ మనకి. చూడండి ఎవరు లేరు. నైటు 2:30 అలా అవుతుందండి ఇప్పుడు. ఆయన కొంతమంది అలా తిరుగుతున్నారు. ఇక్కడ కోళ్ళు ఎవరు తెచ్చుకోకపోయినా ఇక్కడ కోళ్ళు తీసుకుని మనం కోసేసుకోవచ్చు అనమాట అమ్మవారికి. ఇక్కడ కోళ్ళు తీసుకుని మనమే పెట్టుకుంటవచ్చు. పంపులు అక్కడే ఉంటాయి. ఇవి మట్టి కుండలో తిరుపతమ్మ తల్లి అమ్మవారికి మనం మట్టి కుండలోనే పొంగల్ చేసుకుంటే చాలా మంచిదండి. నేను పొంగల్ చేస్తాం కూడా పెట్టాను చూడండి. ఇదిగోండి కుండలోనే అక్కడే పుల్లలు మనమే తెచ్చుకోవచ్చు, లేదంటే పుల్లలు కూడా అమ్ముతారు. పొంగళ్ళండి. మేము ముగ్గురు వెళ్ళాము, మా సిస్టరు, మా అమ్మగారు, మేము, మా మూడు ఫ్యామిలీలు వెళ్ళామండి. ఎవరి కుండ వాళ్ళదేను, ఎవరి కుండ వాళ్ళే పెట్టుకోవాలండి కంపల్సరీగా. అది మాత్రం పాల పొంగళ్ళు ఇక్కడ పొంగించుకోవాలండి కంపల్సరీగా. అది మాత్రకి ఎంత టేస్ట్గా ఉండిద్దంటే కుండలో పొంగలి చాలా బాగుండిద్దండి. ఒకసారి మీరు ఎవరన్నా వస్తే మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. మనం ఇత్తడాటిలో కన్నా ఇట్లా చేసుకుంటే చాలామంది వచ్చేసేసారు. మార్నింగ్ అయ్యేసరికి పొయ్యిలు ఖాళీ లేవండి. ఇంకా కొంచెం టైం అయ్యేసరికి చాలా బాగుంది. డెకరేషన్ చేసేస్తాం చూడండి. అమ్మవారికి ఇలా పెట్టుకెళ్తాం చాలా ఇష్టం చూడండి. అదిగోండి పొంగల్ అయిపోయిన తర్వాత ఇలా పువ్వులు కట్టుకుని కొబ్బరికాయ, జాకెట్ ముక్క, గోపి స్వామికి కండువాలండి.
అట్ట ముక్కలు తెచ్చారా? నెత్తి మీదకే కాలిపోతాయి. ఏంటి అంత ఎత్తున పెట్టావా నాకులాగానా?
అవి మనం తలగడ పెట్టేసుకుని నెత్తి మీద పెట్టుకోవాలి. నెత్తి మీద పెట్టుకుని గుడి చుట్టూ 3 రౌండ్లు అయితే తిరగాలండి. అది మనం 3 రౌండ్లు తిరగకుండా ఒక రౌండ్ తిరిగితే చాలు. నెత్తి మీద పెట్టుకుని కుండ కింద దింపుకోకుండా తిరగాలండి. గుళ్ళోకి వెళ్ళినాక అమ్మవారి దగ్గరే దించుతాము. అక్కడ దించిన తర్వాత వాళ్ళు ఒక గెంటి తీసుకుంటారండి.
నెత్తి మీదకి
పొంగల్ మన కుండలోది అదే అమ్మవారికి తీసుకుంటారు.
పెట్టుకో నాన్న, నువ్వు పెట్టుకో.
మిగతాదంటే పర్లేదు. నెత్తి మీద కుండ పెట్టిన తర్వాత ఇంకా దింపకూడదు అనమాట మనము.
పెట్టు పెట్టు తొందరగా. అదిగో అది
అది ఇక్కడ ఇది ఆచారం అన్నట్టుగా నమ్ముతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అన్నమాట సిద్ధాంతం.
కాలుద్ది.
చాలామంది నమ్మకాలు ఉంటాయి కదా, అవి అండి.
నెత్తి మీద పెట్టుకో, నేను చూతా. ఇటు నేను చూడతా.
మాకైతే పర్లేదు, మేము నెత్తి మీద పెట్టిన కుండ దింపుకోకుండా పెట్టుకుని మా అలాగే వెళ్ళిపోయాము. గొర్రెలు తీసుకొచ్చేవాళ్ళండి వీళ్ళు. చూడండి నెత్తి మీద పెట్టుకున్నారు లేదు చూపిస్తున్నాను.